పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ ఎన్నికల విజయం తర్వాత జనసేన నాయకులతో సమావేశమైన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా తాను పూర్తి జీతం తీసుకుంటానని చెప్పారు. అప్పుడే ప్రజలకు తనపై అజమాయిషి, తనకు బాధ్యత ఉంటాయన్నారు. తాను రూపాయి జీతం తీసుకుంటానని చెప్పడం లేదని అన్నారు. ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలకు జీతం ఎంత వస్తుంది? ఇతర భత్యాల కింద ఎంత చెల్లిస్తారు? జీతంతో పాటు ఎమ్మెల్యేలకు ఇచ్చేవి ఏంటి? ఏపీ ఎమ్మెల్యేలకు ఎంత జీతం ఇస్తారో తెలుసుకునే ముందు ఎమ్మెల్యేలకు ఏ ఏ సదుపాయాలు, భత్యాలు ఉంటాయో తెలుసుకుందాం. నెలవారీ జీతం ఇది ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉంటుంది. ప్రజాసేవలో ఇది వారికి లభించే ప్రాథమిక ఆదాయం. నియోజకవర్గ భత్యం జీతంతో పాటు ప్రతి ఎమ్మెల్యేకు నియోజకవర్గ భత్యం ఉంటుంది. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పర్యటన ఖర్చుల కోసం దీన్ని ఇస్తుంటారు. ఆకస్మిక భత్యం ఎమ్మెల్యే పదవి కాలంలో ఎదురయ్యే ఊహించని ఖర్చుల కోసం ఇచ్చే భత్యం ఇది. ఈ భత్యం కింద ఎంత ఇస్తారనేది రాష్ట్రాన్ని బట్టి మారుతుంది. సెక్రటరియల్ అలవెన్స్ ఎమ్మెల్యేల ఆఫీసుల నిర్వహణ, శాసన విధుల్లో వారికి సహాయం చేసే సిబ్బందిని నియమించుకొని వారికి జీతం ఇవ్వడానికి ఇచ్చే అలవెన్స్ ఇది. రవాణా భత్యం ఎమ్మెల్యేలకు వారి ప్రయాణ ఖర్చులను రవాణా భత్యం ద్వారా తిరిగి చెల్లిస్తారు. దీని కింద 200 లీటర్ల పెట్రోల్కయ్యే ఖర్చును అప్పటి ధరను బట్టి చెల్లిస్తారు. టెలిఫోన్ సౌకర్యాలు ఎమ్మెల్యేలకు అధికార అవసరాల కోసం టెలిఫోన్ సౌకర్యం కల్పిస్తున్నారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉండే ఫోన్కు 3000, నియోజకవర్గంలోని నివాసంలో ఏర్పాటు చేసుకున్న ఫోన్ కోసం 2500 రూపాయలు చెల్లిస్తారు. సిట్టింగ్ అలవెన్స్, రోజువారీ అలవెన్స్లు. అసెంబ్లీ సమావేశాలు, హౌస్ కమిటీ సమావేశాల సమయంలో ఎమ్మెల్యేలకు సిట్టింగ్ అలవెన్స్ ఇస్తారు. వైద్య సదుపాయాలు ఎమ్మెల్యే వారి కుటుంబాలు అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, డిస్పెన్సరీలు, ఇతర గుర్తింపు పొందిన ఆరోగ్య కేంద్రాల్లో వైద్యం, చికిత్స చేయించుకోవచ్చు. కుటుంబ పెన్షను ఎమ్మెల్యే మరణించిన సందర్భంలో వారి భార్య భర్తకు పెన్షన్ ఇస్తారు. ఇవి కాకుండా రాష్ట్రాన్ని బట్టి కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ప్రత్యేక సదుపాయాలు, అలవెన్సులు చెల్లిస్తారు. దేశంలో ఎమ్మెల్యేలందరికీ ఒకే రకమైన జీతభత్యాలు ఉంటాయా? శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల జీతభత్యాల విషయంలో నిర్దిష్ట పరిమితులు లేవు. ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులను బట్టి వాటిని నిర్ణయిస్తారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా ఎమ్మెల్యేలకు వేతనాలు, ఇతర అలవెన్సులు ఇస్తారు. శాసనసభ్యులకు ప్రతి నెల చెల్లించే నిర్దిష్ట వేతనంతో పాటుగా పలు అలవెన్సులు అందుతాయి. ఇంతకు ముందు చెప్పినట్లు నియోజకవర్గ allowance, contingency allowance, conveyance allowance, secretarial allowance ఉంటాయి. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సభకు హాజరైన రోజుకి సిట్టింగ్ అలవెన్స్ ఇస్తారు. ఎమ్మెల్యేల వాహనాలు, కంప్యూటర్, ఫర్నిచర్ వంటివి కొనుగోలు చేసేందుకు అడ్వాన్స్ సదుపాయం కూడా లభిస్తుంది. ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉంటాయి. వసతి అందుబాటులో లేకపోతే హెచ్ఆర్ఏ చెల్లిస్తారు. ఇక మాజీ ఎమ్మెల్యేలకు పెన్షన్, ట్రావెల్, మెడికల్ సదుపాయం ఉంటుంది. మాజీ ఎమ్మెల్యే మరణిస్తే వారి కుటుంబానికి పెన్షన్ అందుతుంది.
తెలంగాణ టాప్. తెలంగాణలో ఒక్కో ఎమ్మెల్యేకు 2,50,000 వరకు జీతభత్యాల కింద వస్తాయి. గతంలో వారికి ఇంత జీతభత్యాలు లేవు. తెలంగాణ చట్టసభ సభ్యుల జీతభత్యాలను 2016లో 163% పెంచారు. అప్పుడున్న 12,000 జీతాన్ని 20,000కు పెంచారు. నియోజకవర్గ ఎలవెన్స్ ను 82,000 నుంచి 2,03,000 రూపాయల వరకు పెంచారు. తెలంగాణ తర్వాత ఢిల్లీ, మధ్యప్రదేశ్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఎక్కువ జీతభత్యాలు ఇస్తున్నారు. అక్కడ వారికి నెలకు సుమారు 2,10,000 రూపాయల చొప్పున ఇస్తున్నారు. మహారాష్ట్ర, బీహార్లో ఒక్కో ఎమ్మెల్యేకు నెలకు దాదాపు 1,65,000 రూపాయల వరకు జీతభత్యాలుగా ఇస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎంత? ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వేతనాలు, భత్యాల కింద ఒక్కో ఎమ్మెల్యేకు 1,25,000 రూపాయలు చొప్పున అందుతోంది. దాంతోపాటు ఎమ్మెల్యే క్వార్టర్స్ అందుబాటులో లేకపోవడంతో మరో 50,000 రూపాయలు హెచ్ఆర్ఏగా చెల్లిస్తున్నారు. దీంతో పాటు సిట్టింగ్ అలవెన్స్, టెలిఫోన్ సదుపాయం అందిస్తున్నారు. ఎమ్మెల్యేలకు వారి అవసరాలకు అనుగుణంగా 1+1 లేదా 2+2 చొప్పున గన్మ్యాన్లతో భద్రత కల్పిస్తున్నారు. వాహనాల కొనుగోలు కోసం అడ్వాన్స్ సదుపాయంతో పాటు ల్యాప్టాప్లు, ట్యాబ్లు అందించిన దాఖలున్నాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలలో ముఖ్యమంత్రి, మంత్రులు, శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్, శాసనమండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్లతో పాటు ప్రభుత్వ చీఫ్ విప్, పిఎస్సి చైర్మన్, ప్రధాన ప్రతిపక్ష నాయకులు వంటి పదవులు దక్కిన వారందరికీ ఎమ్మెల్యేల కంటే జీతభత్యాలు ఎక్కువగా ఉంటాయి. రూపాయి జీతం. ఇటీవల ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను రూపాయి జీతం మాత్రమే తీసుకుంటారని గతంలో ప్రకటించారు. అంతకుముందు ఎన్టీఆర్ కూడా అదే రీతిలో రూపాయి జీతం తీసుకున్నారు. ప్రభుత్వ ధనం ప్రజాసేవకు వెచ్చించాలనే ఆశయంతో తాము ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్లు వారు ప్రకటించారు. అయితే జీతం పేరుతో రూపాయి తీసుకుంటున్నప్పటికీ ఇతర రూపాల్లో ఆడంబరాలకు ప్రజాధనం వృధా చేసినట్లు ఆయా నేతల మీద ఆరోపణలు కూడా వచ్చాయి. తాజాగా జనసేన తరపున పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పూర్తి జీతం తీసుకుంటారని ప్రకటించారు. వేతనం, ఇతర భత్యాల కింద ఆయనకు నెలకు సుమారు 1,75,000 రూపాయలు వస్తాయి. జనసేన కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం కాబోతున్నట్టు ప్రకటించడంతో పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరితే ఆయనకు అదనపు సదుపాయాలు దక్కుతాయి. ఆయన ఎలాంటి బాధ్యతలు స్వీకరిస్తారన్న దాన్ని బట్టి జీతభత్యాలు అందుతాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అన్నీ కలిపి ఒక్కో ఎమ్మెల్యేకి 1,75,000 రూపాయల చొప్పున లభిస్తుంది. 2016 తరువాత ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల వేతన భత్యాల సవరణ జరగలేదని ఏపీ శాసనమండలి సభ్యుడు వి చిరంజీవిరావు చెప్పారు. పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా శాసనసభ మండలి సభ్యుల జీత భత్యాల విషయంలో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని ఆయన అన్నారు. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.